శ్రీమాత్రే నమః. ఈరోజు జయ ఏకాదశి. ఈ మహిమను ఎవరు చదువుతారో, కనీసం వింటారో వాళ్ళు అగ్నిష్టోమ యాగ ఫలితాన్ని పొందుతారు అని చెప్తారు. బ్రహ్మహత్యా పాతకం నుంచి కూడా బయటపడతారు. దానము, యజ్ఞము, తీర్థాటనం వల్ల కలిగే పుణ్యం ఈ వ్రత పాలన వల్ల అప్రయత్నంగానే వస్తుంది అని కృష్ణ పరమాత్మ చెప్తారనమాట. కాబట్టి అయ్యో మేము ఏకాదశి వ్రతం చేయలేకపోయామే అని బాధపడకుండా కనీసం ఈ వ్రత మహిమను విన్నా అదే ఫలితం వస్తుంది. కాబట్టి భక్తిగా శ్రద్ధగా వింటూ మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది తెలుసుకుని ఇకపై మనం చేయకూడని వాటిని వదిలిపెట్టేస్తే ఈ వ్రత ఫలితం మనకి వస్తుంది. భవిష్యోత్తర పురాణంలో మనకి ఈ ఏకాదశి మహిమ శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో మనకి కనిపిస్తుంది. ఒకసారి ధర్మరాజు గారు కృష్ణ పరమాత్మని అడుగుతారు, కృష్ణ, నువ్వు సృష్టికర్తవు, పోషకుడివి, లయకారకుడివి. కాబట్టి ఇప్పుడు వచ్చే ఏకాదశి మహిమ నాకు చెప్పు, ఎలా పాటించాలి, ఏ విధంగా దైవాన్ని అర్చించాలి, ఇవన్నీ కూడా నాతో చెప్పు అని అడిగినప్పుడు ధర్మరాజు మాటలకి ప్రత్యుత్తరంగా కృష్ణ పరమాత్మ చెప్తున్నారన్నమాట ఈ ఏకాదశి వ్రత మహిమని. రాజోత్తమ ధర్మరాజా, మాఘశుక్ల పక్షమిలో వచ్చే ఏకాదశి జయ ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి వ్రతపాలన ద్వారా సమస్త పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశి పాటించే వాళ్ళకి ఎప్పటికీ పిశాచి జన్మ రాదు. ముక్తిని ప్రసాదించటంలో, పాపనాశనంలో ఈ ఏకాదశికి మించింది లేదు. రాజసింహమా, పూర్వం నేను పద్మపురాణంలో వర్ణించినటువంటి ఈ ఏకాదశి వర్ణనని ఇప్పుడు చెప్తాను విను అంటూ కృష్ణ పరమాత్మ చెప్తున్నారన్నమాట ఈ మహిమని. దేవతలందరూ దేవేంద్రుడి రాజ్యంలో సుఖంగా జీవిస్తున్నారు. అక్కడ నందనవనం పారిజాత పుష్ప సౌరభంతో నిండి ఉంటుంది. అప్సరసలేమో అక్కడ స్వేచ్ఛగా విహరిస్తూ ఉండేవారు. ఇంద్రుడు కూడా ఆ అప్సరసలతో కలిసి నందనవనంలో విహరిస్తూ ఉండేవారు. ఒకసారి ఇంద్రుడు ఆ వనంలో అప్సరసలతో నృత్యోత్సవాన్ని ఏర్పాటు చేశారు. ఆ సభలో పుష్పదంతుడు అనే గంధర్వుడు ఉన్నాడు. చిత్రసేనుడు అనే ఇంకొక గంధర్వుడు తన భార్య మాలినితోటి, కుమార్తెతోటి అక్కడికి వచ్చాడు. చిత్రసేనుడికి పుష్పవనుడు అనే కొడుకు ఉన్నాడు. అతని పుత్రుడు మలయవానుడు. పుష్పవతి అనే గంధర్వ కన్య మలయవానుని సౌందర్యానికి ఆకర్షితురాలు అయ్యింది. అంతే, ఈ మలయవానుని ఆకర్షించటానికి నానా భంగిమలతో, చూపులతో ప్రయత్నించింది.
ఇంద్రుని ప్రీత్యర్థం మలయవానుడు, పుష్పవతి ఇతర అప్సరసలతో కలిసి నృత్యోత్సవంలో నృత్యం చేయటం మొదలుపెట్టారు. కానీ పరస్పర ఆకర్షణ వల్ల మలయవానుడు నృత్యం చేయలేకపోయాడు, పుష్పవతి కూడా నృత్యం చేయలేకపోయింది. మరి ఇంకా నృత్యం చేయలేకపోతే నృత్య కార్యక్రమం సజావుగా సాగదు కదా. వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. ఈ నృత్య గాన కార్యక్రమంలో జరిగిన ఈ అవకతవకలని గమనించిన ఇంద్రుడికి కోపం వస్తుంది. వాళ్ళిద్దరి మానసిక స్థితిని అర్థం చేసుకుని కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంద్రుడేమో వాళ్ళని శపిస్తాడు. మూర్ఖులు పాపులు అయిన మీరిద్దరూ నా ఆజ్ఞని ఉల్లంఘించిన కారణంగా దెయ్యాలుగా మారి భూలోకంలో మీ కర్మ ఫలితాన్ని అనుభవించండి అని చెప్పి శాపం పెడతారు. అలా ఇంద్రుడు శపించిన తర్వాత మలయవానుడు, పుష్పవతి పిశాచాలుగా మారి హిమాలయ పర్వత గుహలలో ఘోరమైన జీవితాన్ని గడపటం మొదలుపెట్టారు. పిశాచాలుగా మారిన వాళ్ళకి తీవ్రమైన దుఃఖము, శోకము కలిగాయి. శాపం కారణంగా వాళ్ళకి నిద్ర కూడా రాలేదు. హిమాలయ ప్రాంతంలో దట్టమైన అరణ్యాలలో తిరుగుతూ వారు ఒకచోట కూర్చుని బాధపడ్డారన్నమాట ఒకసారి. అప్పుడు అక్కడ ఆ దెయ్యాలలో మగదెయ్యం ఆడదెయ్యంతో అంటుంది, ఇంత ఘోరమైన పిశాచ రూపాలు రావడానికి మనం ఎంతటి ఘోరమైన పాపం చేశామో కదా అని. అలా తీవ్రమైన దుఃఖంతో ఆ దెయ్యాల జంట పశ్చాత్తాపంతో బాధపడుతున్నారు. దెయ్యాల రూపంలో ఉన్న మలయవానుడు, పుష్పవతి ఆ రోజంతా పశ్చాత్తాపపడుతూ ఎటువంటి ఆహారమూ తీసుకోలేదు. అనుకోకుండా ఆ రోజు జయ ఏకాదశి అయ్యింది. ఆకలి దప్పులతో పీడింపబడినప్పటికీ వాళ్ళు ఏ జీవిని ఆ రోజు చంపలేదు, కందమూలాలు తీసుకోలేదు, నీటిని కూడా తాగలేదు. రాజా, ఆ రీతిగా ఆ జంట ఒక అశ్వత్థ వృక్షం కింద కూర్చుని ఉండగా సూర్యాస్తమయం అయ్యింది. వణికే చలి, తీవ్రమైన ఆలోచనలు. వాళ్ళు ఆ ఆలోచనలతోటే రాత్రంతా నిద్ర లేకుండా గడిపారు. అంటే జాగరణ కూడా చేసేశారనమాట. మానసిక కలత వల్ల వాళ్ళ హృదయాలలో ఇంద్రియ భోగ భావనే కలుగలేదు. రాజసింహమా, ఆ విధంగా అనుకోకుండానే వాళ్ళు జయ ఏకాదశి వ్రతాన్ని చేయటం జరిగింది. వ్రతపాలన ప్రభావంగా మర్నాడే వాళ్ళు దెయ్యాల రూపం నుంచి ముక్తిని పొందారు. పుష్పవతి, మలయవానుడు ఇద్దరు మళ్ళీ స్వర్గలోకానికి వెళ్లారు. దేవరాజైన ఇంద్రుడికి అభివాదం చేశారు. అది చూసి ఆశ్చర్యపడిన ఇంద్రుడు అడుగుతాడు, ఎంత అద్భుతం! ఏ పుణ్య ప్రభావం వల్ల మీకు ఈ దెయ్యాల రూపం పోయింది? ఏ దైవం మీకు ఈ శాపం నుంచి విముక్తిని ప్రసాదించారు అని అడిగితే దానికి సమాధానంగా మలయవానుడు ఇంద్రుడితో చెప్పాడు.
ఆ దేవదేవుని నిర్హేతుక కరుణ వల్ల అతనికి పరమప్రియమైన జయ ఏకాదశి వ్రతపాలన మేము అనుకోకుండా చేయటం వల్ల శాప విముక్తులమయ్యాము. ప్రభూ, కేవలం భక్తి ప్రభావం వల్లే మేము దెయ్యాల రూపం నుంచి ముక్తులయ్యాము అని పరిపూర్ణ విశ్వాసంతో చెప్తున్నాను అని ఇంద్రుడికి చెప్పారు. ఆ మాటలు విన్న దేవేంద్రుడు అంటాడు మలయవానంతో, ఏకాదశిని పాటించటం ద్వారా విష్ణువుని పూజించటం కారణంగా మీరు పవిత్రులయ్యారు. కాబట్టి మీరు నాకు కూడా పూజనీయులు. విష్ణువును పూజించేవారు నిశ్చయంగా పూజనీయులు, నాకు ఆదరణీయులు అన్నాడు. తర్వాత పుష్పవతి, మలయవానుడు స్వర్గంలో సుఖంగా జీవించారు. ధర్మరాజా, ఈ ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. జయ ఏకాదశి వ్రతపాలనం బ్రహ్మహత్యాపాతకాన్నైనా పరిహరిస్తుంది. దానము, యజ్ఞము, తీర్థాటనం వల్ల కలిగే పుణ్యం ఈ వ్రతపాలన వల్ల అప్రయత్నంగానే లభిస్తుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసేవాళ్లు వైకుంఠంలో శాశ్వతంగా నివసిస్తారు. ఈ ఏకాదశి మహిమను చదవడం, వినడం ద్వారా కూడా మనిషి అగ్నిష్టోమ యాగ ఫలాన్ని పొందుతారు అని చెప్పి కృష్ణ పరమాత్మ ధర్మరాజుతో చెప్తున్నారు. దీని నుంచి మనం తెలుసుకోవాల్సిందేంటి? తెలిసో తెలియకో చేసే తప్పులకి పశ్చాత్తాపపడి భగవంతుణ్ణి శరణు వేడితే మనకి ఆ పాపం నుంచి బయటపడే అవకాశం లభిస్తుంది. మనం ఏకాదశి అని తెలియకపోయినా సరే ఆ వ్రతాన్ని చేస్తే, అంటే మంచి పని ఏదైనా చేస్తే దాని ఫలితం మనకి వస్తుంది. ఇంద్రియ సుఖాలకి లోనై బాధ్యతలని మరిచినప్పుడు మనిషికి పతనం తప్పదు. అలా పతనమైపోయినా మళ్ళీ భగవంతుడా నన్ను రక్షించు అని క్రమశిక్షణతో మళ్ళీ ఉన్నత స్థితికి చేరుకోవచ్చు అని ఈ కథ మనకి చెప్తోందన్నమాట. భక్తి ఉన్న ఎవరైనా ఏకాదశిని చెయ్యొచ్చు. అనారోగ్యంతో ఉన్నవాళ్లు, వృద్ధులు తప్ప మిగతా వాళ్ళు నియమాలని పాటించొచ్చు. ముందు రోజు రాత్రి నుండే సాత్విక ఆహారం తీసుకోవాలి. ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే స్నానమాచరించి విష్ణుమూర్తి చిత్రపటానికి పసుపు, కుంకుమ, తులసి దళాలతో అలంకరణ చేసుకోవాలి. ముఖ్యంగా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చెయ్యాలి. రోజంతా ఉపవాసం ఉండాలి. వీలు కాకపోతే పండ్లుగాని పాలుగాని తీసుకోవచ్చు. మరునాడు ద్వాదశి రోజున తొందరగా లేచి మళ్లీ పూజ చేసుకుని స్వయం పాకాన్ని సమర్పణ చేసి అప్పుడు భగవంతుడికి నివేదన పెట్టిన ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. ఆ రోజు భగవన్నామ స్మరణ చేస్తూ అవసరమైన వాళ్ళకి దానం చేసుకోవాలి.
ముఖ్యంగా చెప్పులు, గొడుగులు, వస్త్రాలు ఇవి దానం చేస్తారు. ఏకాదశి నాడు అన్నంలో పాపం ఉంటుంది అని మనకి పెద్దవాళ్ళు చెప్తారు కాబట్టి ఆ పాపం ఏంటో కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. మాంసాహారము, మద్యము వంటి తామస ఆహారాలకి దూరంగా ఉండమని చెప్తారు. అసూయ, కోపము ఇలాంటి వాటికి కూడా చోటు ఇవ్వకూడదు. ఎందుకు ఉపవాసం ఉంటారు అనేది మనం తెలుసుకుందాం. 2016లో జపాన్ సైంటిస్ట్ యషినోరి ఒషుమికి నోబెల్ బహుమతి వచ్చిన ఒక పరిశోధన మన పురాణాలలోని ఉపవాస నియమాలకి అద్దం పడుతోంది. అదే ఆటోఫాగి. అసలు ఆటోఫాగి అంటే ఏంటి? ఆటోఫాగి అంటే గ్రీకు భాషలో తనని తాను తినడం అనమాట. మన శరీరంలో కొన్ని కోట్ల కణాలు ఉంటాయి. కాలక్రమేణా కొన్ని కణాలు దెబ్బతింటాయి లేదా వాటిలో వ్యర్థాలు పేరుకుపోతాయి. మనం ఉపవాసం ఉన్నప్పుడు శరీరానికి బయట నుంచి శక్తి అందదు. అప్పుడు మన శరీరం ఒక అద్భుతమైన పని చేస్తుంది. అది తనలోని పాడైపోయిన కణాలని, వ్యర్థ ప్రోటీన్లను విచ్ఛిన్నం చేసి వాటిని శక్తిగా మార్చుకుంటుంది. అంటే యాంటీబాడీ తనని తాను లోపల నుంచి శుభ్రం చేసుకుంటుందన్నమాట. అయితే శాస్త్రీయంగా చూస్తే చంద్రుని ఆకర్షణ శక్తి వల్ల సముద్రంలో పోటుపాట్లు ఎలా వస్తాయో మన శరీరంలో కూడా 70% నీరు ఉంటుంది కాబట్టి అలాగే ఒత్తిడి పెరుగుతుంది. ఏకాదశి సమయంలో వాతావరణ పీడనం తగ్గుతుంది. ఈ సమయంలో ఆహారం తీసుకుంటే జీర్ణ వ్యవస్థపై విపరీతమైన భారం పడుతుందన్నమాట. ఉపవాసం ఉన్నప్పుడు మన మెదడులో బ్రెయిన్ డిరైవ్డ్ న్యూరోట్రోపిక్ ఫ్యాక్టర్ అనే ప్రోటీన్ పెరుగుతుంది. ఇది జ్ఞాపకశక్తిని, ఏకాగ్రతని పెంచుతుంది. అందుకే ఏకాదశి రోజు చేసే ధ్యానం గాని ఉపవాసం గాని ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలానే కొన్ని కొన్ని రీసెర్చెస్లోనేమో ఇలా క్రమం తప్పకుండా ఉపవాసం ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలు కూడా అదుపులోకి వస్తాయని, ఆటోఫాగి ప్రక్రియ ద్వారా శరీరానికి హాని కలిగించే కణాలు పెరగకుండా శరీరం అడ్డుకుంటుందని, కణాలు ఎప్పటికప్పుడు కొత్తగా మారుతుండడం వల్ల చర్మము ఆరోగ్యము చాలా బాగుంటుంది అని చెప్పి కొన్ని పరిశోధనలు చెప్పాయి. అయితే బియ్యం ఎందుకు తినకూడదు అని అడుగుతారు. బియ్యంలో నీటిని పీల్చుకునే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఏకాదశి నాడు వాతావరణంలో తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బియ్యం తింటే శరీరంలోని నీటి శాతం పెరిగి జీర్ణక్రియ మందగిస్తుంది. ఇది బద్ధకానికి, మానసిక అశాంతికి దారితీస్తుంది. అందుకే పండ్లు లేదా తేలికపాటి ఆహారాన్ని తీసుకోండి అని చెప్తారు. కాబట్టి ఏకాదశి ఉపవాసం అనేది మూఢనమ్మకం కాదు. ఇది మన పూర్వీకులు మనకి అందించిన ఒక బయలాజికల్ రీసెట్ బటన్. ఏకాదశి అంటే కేవలం ఆహారం మానేయడం మాత్రమే కాదు, మనలోని అధర్మాన్ని మానేయడం. ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తూ మనలోని చెడు ఆలోచనల్ని వదిలిపెట్టేసి ఒక మంచి వ్యక్తిగా మారితే అదే మనం భగవంతుడిని చేరుకోవటం అంటే.